తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని వైయస్సార్సీపి మండల సమన్వయకర్త ఆరణి విద్యానాథ్ రెడ్డి తనపై వచ్చిన ఆరోపణలు తిప్పికొడుతూ ప్రెస్ మీట్ నిర్వహించారు. విద్యానాథ్ రెడ్డి మాట్లాడుతూ జనవరి ఇరవై రెండవ తారీఖున తిరుపతికి వెళ్లి తిరుపతి జిల్లా వైయస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డికి నాపై వచ్చిన అభియోగాలను వివరించి నాకు జరిగిన అన్యాయానికి నేను వైయస్సార్సీపీ పార్టీ మండల అధ్యక్షులుగా ఉండలేకపోతున్నానని నా రాజీనామా పత్రాన్ని అందించి వెనుతిరిగాను అని అన్నారు. అనంతరం ఫిబ్రవరి ఆరవ తారీఖున నన్ను బుచ్చినాయుడు కండ్రిగ వైయస్సార్సీపీ మండల కన్వీనర్గా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేయడంపై తన అసహనాన్ని మీడియా ముందు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Katuru Ravi, Karanimitta Ramanaiah, Alathur M P P Ramesh, J C S convener Bhaskar Reddy, M P P Subbalakshmi తదితరులు పాల్గొన్నారు.
లీడర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మేమందరం ఈ పొద్దు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. బుచ్చ తిరుపతి జిల్లా బుచ్చినాయుడుకండ్రిగ మండలంలోని ఇక్కడ జరుగుతున్నటువంటి పార్టీల అంతర్గత వ్యవహారాలు కొద్ది సంవత్సరాలుగా, అంటే గత మూడు నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్న గొడవలు పార్టీ పెద్దలందరికీ కూడా తెలిసిన విషయమే. దీనిపై అనేక పర్యాయములు మేము పార్టీ అధిష్టానానికి కూడా తెలియపరిచినాము. అయినా కూడా అందులో ఎలాంటి మార్పులు కనబడక సమయ సరైన పరిష్కారం కనబడినందున ఈ జనవరి నెల ఇరవై రెండవ తారీఖున మేము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, భూమన కరుణాకర్ రెడ్డి గారికి, పెద్దలు భూమన కరుణా కరుణాకర్ రెడ్డి గారిని కలిసి మా యొక్క అసంతృప్తిని తెలియపరిచినాము. తెలియపరుస్తూ అదేవిధంగా
ఒక సెకండ్ నువ్వు వాళ్ళ.
మేము పార్టీ సభ్యత్వానికి ప్రజెంట్ చేస్తూ కరుణాకర్ రెడ్డి గారిని, పెద్దలు కరుణాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆ రోజే మా యొక్క అసమ్మతిని తెలియపరుస్తూ, మా జరిగిన అన్యాయాన్ని తెలియపరుస్తూ మా యొక్క నిర్ణయాన్ని వారికి వ్యక్తపరిచి వచ్చినాము. అది జరిగిన పిమ్మట ఇప్పుడు నిన్నటి రోజున మా కన్వీనర్ గారిని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ లెటర్ పంపించడం ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయం అని కూడా మేము పెద్దలను ప్రశ్నిస్తున్నాము. మీరు మేము వచ్చి కలిసినప్పుడు మీరు అన్నీ విని మా దగ్గర లెటర్ను స్వీకరించిన తరువాత ఏదైనా పరిష్కార మార్గాన్ని మాట్లాడాల్సిన దారి కనబడకుండా ఇప్పుడు ఒక వ్యక్తిని కక్ష కట్టినట్టు బహిష్కరించిన పార్టీ నుండి ఇది ఎంతవరకు సమంజసము, ఇది పార్టీ ప్రతిష్టకే ఇబ్బందికరమైన విషయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనిపై కూడా కొంతమంది అభిప్రాయాలు వేరుగా ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదని కొంత అసంతృప్త అసంతృప్తితో ఈ పార్టీ పైన ఈ మండలంలోనే కొంతమంది కార్యకర్తలు ఒక వర్గం ఉన్నారని కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నాం.
ఓకే.
ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మేము రాజీనామా లెటర్ ఇచ్చినాం. జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ ప్రెసిడెంటు అందరం మూకుమ్మడిగా మేము రిజైన్ పార్టీ సభ్యత్వాన్ని రిజైన్ చేస్తున్నామని రిజైన్ చేసి లెటర్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఆరో తేదీ ఈ నేను మమ్మల్ని సస్పెండ్ చేసేది. మేమే రిజైన్ చేసిన తర్వాత మమ్మల్ని సస్పెండ్ చేసేది ఏంది? అది ఎక్కడ
పిలిపిస్తాను ఒకటో తేదీ రెండో తేదీ.
ఇది సమంజసమా అది?
టీవీ న్యూస్ అధిపతులకి, పెద్దలకి, అందరికీ తెలియజేయడం ఏమనగా, మాకు మా పార్టీ నాయకుడు ఆర్న విద్యానంద రెడ్డి గారిని ఇరవై రెండవ తేదీ మేమందరం పోయి ఒక యాభై మందితో కలిసికట్టుగా పోయి మా సమస్యని కరుణాకర్ రెడ్డి గారికి చెప్పుకొని లెటర్ ఇచ్చేసి వచ్చినాం. వచ్చిన తర్వాత ఆరో తేదీ మేము పార్టీ నుంచి తొలగిస్తున్నామని చెప్పి వాళ్ళు లెటర్ పెట్టి సంతకం పెట్టి యూట్యూబ్లో ఓట్లో పంపించడం కరెక్ట్ కాదు. అది దీనికి మేమందరం చాలా ఇబ్బందికరంగా బా ఫీల్ అవుతా ఉన్నాం. ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరిది. పార్టీ నుండి సస్పెండ్ చేయడం అనేది వాళ్ళ వరకు వాళ్ళకి అది కరెక్ట్ కాదు. మాట్లాడి చెప్తామని అన్నీ చేసి ఇప్పుడు ఈరోజు ఏంటంటే మేము సభ్యత్వం నుంచి పార్టీ నుంచి సస్పెండ్ చేసేసినాం అంటే మేమంతా పనికిమాలిన కింద కనబడుతున్నాం వాళ్ళ కంటికి. ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి బుచ్చినాయుడు కండ్రిగలో కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. దీనిపైన వాళ్ళు ఏ ఎవరు ఎంత మాత్రము ఏందనేది ఇది మొదలుకొని తెలుసుకొని వాళ్ళు ఏ ఏం చేస్తారు ఏందనేది వాళ్ళు నిర్ణయం చేసుకోవాలా. అదేమనంటే మా పెద్ద ఆయన ఆయన ఎమ్మెల్యే గారికి పూలమాల వేసినారని చెప్పి దాన్ని ఒకటి ఎత్తుకొని పోయి వాళ్ళకి చూపించి వీళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళందరూ దాన్ని ఇదిగా చేస్తున్నారు. ఇప్పుడు అదే కరుణాకర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏదైనా ఫంక్షన్లకు పోయినప్పుడు టీడీపీ నాయకులతో మాట్లాడకుండా ఉండరా? వాళ్ళందరూ చేసేది స్వామి ద్రోహం, మేము చేసేది గురుద్రోహమా? కాబట్టి ఇవన్నీ పద్ధతిగా ఆలోచించి అయా జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా తెలియజేయడం ఏంటంటే పార్టీని బ్రతుస్తం పట్టి చేస్తున్నారు చాలా మంది. కొంతమంది కలిసి వన్ సైడ్ వారుగానే మాట్లాడుకుంటూ పోతున్నారు, అందరి నిర్ణయం కనుక్కోవడం లేదు. ఇది మీరు కూడా మీ దృష్టికి తీసుకొని దీని గురించి ఆలోచించి మీరు కఠినమైన చర్య తీసుకొని అందరికీ కార్యకర్తలకి, ఎంపీటీసీలకి, సర్పంచులు అందరం ఉన్నాం మేము ఇక్కడ పెద్ద ఆయన వెనకాల. ఆయనే మమ్మల్ని అందరినీ పిలిపించి గెలిపించుకొని ఆయన ఒక తాటి మీద నడిపించుకొని ఇన్ని రోజుల నుంచి పోతా ఉన్నాడు. అది మీకు ఎవరికి తెలిసినట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గ చర్యలు తీసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.